Hello, hi, welcome to In My Kitchen Official. Please In My Kitchen అఫీషియల్ని subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దీనివల్ల ఇంకొంతమంది కనిపిస్తుంది. ఈరోజు 5 మినిట్స్లో రెడీ అయ్యే మరమరాలతో ఉప్మా చేసేసుకుందామండి. వీటిని తెలంగాణలో బోల్పేలాలు అంటారు, ఆంధ్రాలో బురుగులు అంటారు, నేనైతే మరమరాలు అంటాను నాకు తెలిసి. ఇప్పుడు మరమరాలను ఒక 250 గ్రామ్స్ అంటే పావు కేజీ తీసుకొని వాటర్లో వేసుకొని పెట్టేసుకున్నానండి పక్కన. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. అది కొంచెం ప్రీ హీట్ అవ్వగానే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. దీన్ని కొంచెం కలర్ కోసం పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే మనము ఒక ఎండుమిర్చి దించుకొని వేసేసుకోవాలండి. తర్వాత వచ్చేసేసి దీనికి 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దంచేసుకొని వేసుకోవాలండి. అటు ఇటు కొంచెం కలపాలి. ఇది ఫ్రై అవ్వగానే మనము దీనికి ఒక 6-7 పచ్చిమిర్చి అండి, ఒక పెద్ద ఆనియన్ సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేసుకొని ఈ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం అనేసి. ఈ కరివేపాకు కంపల్సరీ వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ మరమరాల ఉప్మాలో. తర్వాత వచ్చేసి ఇవి ఒకసారి కలిపేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకుంటే ఇది ఫ్రై అవ్వగానే మనం ఇందాక వాటర్లో కలిపి పెట్టేసుకున్న మరమరాలు వాటర్లో నుండి గట్టిగా పిండేసుకోవాలండి. ఇవి గట్టిగా పిండి కొంచెం కొంచెం వేసేసుకోవాలి. ఈ వాటర్ వేసాం కాబట్టి మరమరాల్లో అందులో ఉన్న డస్ట్ కూడా వాటర్లో కిందికి వెళ్ళిపోతుందండి. ఇవి ఫ్రెష్గా ఉంటాయి. కాకపోతే వాటర్ మనం లేకుండా గట్టిగా పిండేసి ఈ పోపులో వేసేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మంచిగా ఫ్రైగా పొడి పొడిగా వస్తాయి. దేనికి అది మరమరం ఫ్రైగా వస్తుంది. ఇలా మొత్తం టోటల్గా వేసేసుకొని గరిటె తీసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. నీట్గా కలుపుకోవాలి. నీట్గా కలిపిన తర్వాత దీనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. దీనికి ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, మనం ఆల్రెడీ 7 పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి నాకు ఆ కారం సరిపోతుంది. మీకు ఒకవేళ ఇంకొంచెం స్పైసీగా తినాలంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా వేసుకొని పైనుండి కొత్తిమీర చల్లుకున్నానండి. కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని దీనికి 2 టేబుల్ స్పూన్ పుట్నాల పొడి ఉంటే మిక్సీ పట్టేసుకొని ఈ పొడి పైనుండి చల్లాలండి. చల్లేసి వేడివేడిగా కొంచెం హై ఫ్లేమ్ స్టవ్ పెట్టేసుకొని కొంచెం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒక్కసారి హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. లాస్ట్కి పెట్టేసుకుంటే అది కొంచెం వేగిపోయి ఫ్రై అవుతాయి. అంతే, మనకు వేడి వేడిగా మరమరాల ఉప్మా అప్పటికప్పుడు 5 మినిట్స్లో చేసుకోవచ్చండి. ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినా కానీ ఇది 5 మినిట్స్లో చేసి పెట్టవచ్చు. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. లాస్ట్కి పుట్నాలు పౌడర్ మాత్రం కంపల్సరీ వేసుకోండి, దానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.